కంటి పాపకు ఫోన్ ముప్పు, పిల్లల్లో పెరుగుతున్న కంటి సంబంధ సమస్యలు. తొంభై వేల మందికి పైగా పిల్లలు ఐ ప్రాబ్లంతో బాధపడుతున్నట్టు ఆర్బీఎస్కే సర్వేలో వెల్లడి. బోర్డుపై రాసిన అక్షరాలు కల్పించక ఇబ్బందులు, స్క్రీన్ టైం పెరగడమే కారణమంటున్న డాక్టర్లు. పిల్లల్లో I blinking rate పెంచాలని సలహా. నిత్యం ఫోన్కు అతుకుపోయే పిల్లల్లో కంటి సమస్యలు పెరుగుతున్నాయి. రాష్ట్రీయ బాల స్వాస్థ్య కార్యక్రమం ఆర్బీఎస్కేలో భాగంగా ప్రభుత్వం పాఠశాలల్లో రెండు దఫాలుగా నిర్వహించిన పరీక్షల్లో సుమారు తొంభై వేల మంది పిల్లలు ఐ ప్రాబ్లంతో బాధపడుతున్నట్లు తేలింది. చాలామంది పిల్లలకు బోర్డుపై అక్షరాలు కనిపించక నోట్ చేసుకోలేకపోతున్నారని, పుస్తకాన్ని కళ్ళకు దగ్గరగా పెట్టుకొని చదువుతున్నారని గుర్తించారు. పిల్లల్లోని దృష్టిలోపం వారి చదువులపై ప్రభావం చూపుతుందని తేల్చారు. ఇగో కంటి పాపకు పెనుముప్పు ఉన్నదట ఫోన్ ఎక్కువ వాడడం వల్ల. ఎందుకంటే ఇట్లా పెట్టుకుంటాం కదా, చూసి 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 ఆ రిఫ్లెక్షన్ మొత్తం ఈ కంటి పాప ఈ రెటీనా మీద పడుతుంది. ఈ రెటీనా మీద పడ్డప్పుడు ఇక కళ్ళు మసకబారపోతే ఏం జరుగుతాయి? పిల్లల్లో బ్లింకింగ్ సమస్య, ఇట్లా కొడతాం కదా కళ్ళు, ఆ బ్లింకింగ్ సమస్య, I blinking సమస్య రేటు పెంచాలి అంటున్నారు. మరి ఇక జర మీ పిల్లలకు ఫోన్లు ఇచ్చి వాళ్ళను ముద్దు చేసి ఆ ఫోన్లు గంటల తరబడి వాళ్ళే పెట్టుకొని చూడడం వల్ల ఇట్లా కంటి సమస్యలు వస్తున్నాయట.
చూసేటప్పుడు చూసేటప్పుడు అవి బ్లింక్ చేయట్లేదు, అలా చూసి ఉండిపోతున్నారు.
ఇట్లా బ్లింక్ చేయడం నేర్పియాలట. మనం ఏం చే ఇది చూసిందంటే పొర ఇట్టే చూస్తాండిగా వాడు, ఏదో జూజు బొమ్మలు పెడతారు పోరగాళ్ళకు. వీడు వాడిని గుద్దుతా అంటే వాడికి వీడిని గుద్దుతా అంటే నవ్వుతా అంటాడు వీటినే. మామూలుగా మనం ఇట్లా కొట్టాలి, కంటి రెప్పలు ఇట్లా కొడతా అంటే ఆ బ్లింకింగ్ బాగుంటుంది. వీళ్ళు కొడతలేరట. అయితే ఆ పిల్లల్లో బ్లింకింగ్ రేటును పెంచాలని చెప్తున్నారు. బ్లింకింగ్ రేటును కంటి పాపలు ఇట్లా కొట్టే అవి ఆ విషయాన్ని కూడా చెప్పాలి అని చెప్తున్నారు. కాబట్టి మరి పిల్లలను తల్లిదండ్రులే కాపాడుకోవాలి.